కాదు.
మీ డిబేట్ పాడుగాను మీరు మీరు అనుకుని మధ్యలో పవన్ కళ్యాణ్ పరువు గంగలో కలిపేశారు కదరా అంటూ పవన్ డైహార్డ్ ఫ్యాన్స్ ఇప్పుడు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ఈ మధ్యన పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితంపై ఎవరో ఒక చిన్న న్యూస్ ఛానల్ డిబేట్ పెట్టింది. దీనికి పవన్ ఫ్యాన్స్ ను ఆపోజిట్గా వైసీపీ అభిమానులను రంగంలోకి దించింది. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచాడని పవన్ ఫ్యాన్స్ చెబుతుంటే ఒంటరిగా గెలిచాడా అంటూ వైసీపీ ఫ్యాన్స్ గేలి చేశారు. దీంతో చిర్రెత్తుకొచ్చిన పవన్ అభిమానులు పవర్ స్టార్ చరిత్ర అంతా తవ్వుతూ ఆయన వల్ల 10 సినిమాల నిర్మాతలు నట్టేట మునిగారు. ఒక్క రూపాయి రాలేదు, అయినా 11వ సినిమాను అభిమానులు చూస్తారు అంటూ పరువు తీసేసేలాగా మాట్లాడారు. ఈ డిబేట్లో పవన్ కళ్యాణ్ కు ప్లస్ కంటే ఆయన మైనస్లే బయటపడ్డాయి. వాదించే క్రమంలో పవన్ పరువు తీసేశారు ఆయన అభిమానులు. పవన్ లూప్ హోల్స్ అన్నీ బయటపెట్టి ఆయనను ఎర్రిపప్పగా ప్రొజెక్ట్ చేశారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో ఓ రేంజ్లో ట్రోల్స్ కు గురవుతుంది. పవన్ను సపోర్ట్ చేయాలి కానీ ఆయన గురించి అన్ని ఓపెన్గా చేయడం ఏంటి అని ఆయన అభిమానులు సైతం విమర్శలు గుప్పిస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో అయితే తెగ సర్క్యులేట్ అవుతూ హల్చల్ చేస్తోంది. మీరు చూసి ఎంజాయ్ చేయండి.
పవన్ కళ్యాణ్ గారు పూర్తి అవగాహన లేకపోతే పక్కా సీట్లతో ఒక్క సీటు కూడా ఓడిపోకుండా పిఠాపురంలో the best అని చెప్పి కాళ్ళు ఎగరేసుకున్నాడు.
సింగిల్ గా పోటీ చేశారా? రాజకీయాలను పవర్ స్టార్ కున్నంత క్రేజ్ ఎవరికి లేదని చెప్తున్నారు కదా, మరి అప్పుడు రెండు చోట్ల ఎలా ఓడిపోయాడు?
ఏమండి ఒకటి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు 10 అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ప్రొడ్యూసర్ రూపాయి కూడా రాలే. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు 10 అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
వాడు అడిగాడా?
11వ సినిమా కూడా అట్టర్ ఫ్లాప్ అయినా జనాలు చూస్తారు. అది పవన్ కళ్యాణ్ రీచ్.
ఇప్పుడు చూడట్లేదు కదా.
పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ రాదు, డాన్స్ రాదు, కానీ స్టార్.
చేతిలో గన్నున్నా కూడా ఆయన రొట్టి గొట్టం గడనే కదా మీ ఉద్దేశం సార్. పైకి ఆయన రొట్టి లత్కూరు గడ్డ కనిపించినా కూడా లోపల ఆయన ఇంటెలిజెంట్ సార్, లోపల ఆయన ఇంటెలిజెంట్.
పవన్ కళ్యాణ్ గారిని హాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ప్రతి Actor.
ఎవరికి తెలియదు.
Emotional damage.